వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ కూడా భోగి శుభాకాంక్షలు. ముఖ్యంగా భోగి, sankranti, కనుమ ఈ మూడు పండగలు వరుసగా వస్తాయి. మన సనాతన ధర్మంలో వరుసగా మూడు రోజులు పండగలుగా చేసుకునేటువంటిది ఇదే. అందుకనే దీన్ని పెద్ద పండగ అన్నారు. సరే, ఇందులో భోగి అంటే ఏమిటి, అలాగే భోగి రోజున ఏమి చేయాలి, మనకి అష్టైశ్వర్యాలు కలిగి, ఎందుకంటే సంవత్సరం ప్రారంభంలోనే కదా, ఇంగ్లీషు సంవత్సరంలో ప్రారంభంలోనే ఈ సంక్రమణం అనేటువంటిది వస్తుంది, భోగి అనేటువంటి పండగ వస్తుంది. మరి ఈ భోగి రోజున ఏమి చేస్తే మనకి భోగ భాగ్యాలన్నీ కూడా కలుగుతాయి అనేటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చక్కగా చాలా విపులంగా ఈ కొన్ని విషయాలను చెప్పడం జరుగుతున్నది. ఇది అందరూ వినండి. ఎందుకంటే మనందరం భోగి రోజున ఏం చేస్తాము, చక్కగా ఉదయాన్నే సూర్యోదయం కాక మునిపే కుర్రాళ్ళందరూ కూడా చక్కగా దుంగలు, అంటే ఏదైనా ఒక మోదులు కానీ చెట్లు నరికేసిన తర్వాత పడి ఉన్నటువంటి దుంగలు కానీ వీటన్నిటినీ పేర్చి చక్కగా భోగి మంట వేస్తారు. వేయగానే ఆ ఊర్లో ఉండేటువంటి అమ్మలక్కలు కానీ లేకపోతే మిగతా కుటుంబ సభ్యులందరూ కూడా వచ్చి, చిన్నపిల్లలందరూ వచ్చి భోగి దండ అంటారు. అంటే ఆవు పేడతో చేసినటువంటి పిడకలను తీసుకొచ్చి దాంట్లో వేస్తారు. అలాగే ఈ భోగి మంట ఇలా మండుతూ ఉండగా చిన్న చిన్న బిందెలతోటి నీళ్లు పెట్టుకుని చక్కగా వేడివేడి నీళ్లు పోసుకుంటూ ఉంటారు. ఇది సాధారణంగా అన్ని ఊర్లలో కనిపించేటువంటి ఒక దృశ్యం. అయితే దీని వెనక ఉండేటువంటి ఆంతర్యాన్ని చెప్తాను వినండి. నాకు మొన్న ఒక ఆవిడ, ఆవిడకి సుమారు డెబ్బై సంవత్సరాల వయసు ఉంటాయి. ఆవిడికి మనవడు పుట్టాడు. పుడితే ఆవిడ ఏం చెప్పింది, ఏంటండి మీరు ప్రత్యేకించి మీ ఇంట్లో మరి ఎలక్ట్రికల్ స్టవ్లు ఉన్నాయి, గీజర్లు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నా కూడా, లేదా గ్యాస్ గ్యాస్ సిలిండర్ ఉంది కదా, మీరు ఎందుకంటే కట్టెల పొయ్యి మీదే మీరు ఈ వేడి నీళ్ళు పెట్టుకుంటున్నారు ఇంకా అంటే ఏదైనా ఆదా చేద్దామనా అని అన్నాను సరదాగా. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎక్కడైనా ఈ చెట్లు పడిపోతాయి కదా, లేకపోతేనేమో అరిటాకులు పడిపోతూ ఉంటాయి, ఆ అరిటాకులు తీసుకొచ్చి మంట పెట్టుకుంటూ ఉంటున్నారు, స్నానం చేస్తున్నారు ఆ నీళ్లతోటి. లేదా ఈ పిల్లలకి, చిన్న చిన్న పిల్లలకి స్నానాలు చేయిస్తున్నారు. అడిగితే ఆవిడ ఒక మాట చెప్పారు. ఏమన్నారు, ఈ నీళ్లు, ఈ అరిటాకులు లేకపోతే మిగతా కట్టె పుల్లలు ఇవి పొయ్యిలో పెట్టిన తర్వాత దాని నుండి వచ్చిన తర్వాత వేడిలోంచి మరిగినటువంటి నీళ్లకు ఉండేటువంటి శక్తి ఈ గీజర్లలోనూ లేకపోతే గ్యాస్ పొయ్యిల్లోనూ లేదయ్యా. చిన్న చిన్న పిల్లలకి కట్టెల పొయ్యి మీద ఉండేటువంటి నీళ్లు పోస్తే వాళ్ళకి చాలా రకాలైనటువంటి రుగ్మతలు తగ్గుతాయి, ఈ విషయం ఈ వాళ్ళకి తెలియదు అని చెప్పి చెప్పింది. అంటే ద ఆ నీళ్ళకి ఈ నీళ్ళకి కూడా అంత మార్పు ఉంటుంది అన్న విషయం కూడా మనకి తెలియదు నిజానికి. ఇక్కడ భోగి అనేటువంటి పండగ ఎలా వచ్చింది అంటే భగ అనేటువంటి పదం నుండి ఉత్పత్తి అయినది. ఇక్కడ భగుడు అంటే ఎవరు అంటే సూర్యుడు. మనకి ద్వాదశాదిత్యులు ఉన్నారు. మిత్ర రవి సూర్య భాను ఖగపూష హిరణ్య గర్భ మరీచ్యాదిత్య సవితృవర్క భాస్కరేభ్యో నమః. ద్వాదశాదిత్యులు ఉంటారు. అందులో భగుడు అనేటువంటి పేరు కలిగినటువంటి సూర్యుడు, ఆయనకు ఒక పేరు, సూర్యుడికే మరొక పేరు భగుడు. ద్వాదశ రాసుల్లోనూ సూర్యుడు సంక్రమణం చేస్తూ ఉంటారు. మీరు గమనించండి, మేష సంక్రమణం, వృషభం, మిథునం, కర్కాటకం. కర్కాటకం దగ్గర నుండి దక్షిణం వైపు ప్రయాణిస్తాడు సూర్యుడు. ఇక్కడ మన ఋషులు చేసినటువంటిది ఏంటి అంటే, ఏ రాశిలో ఒక సూర్యుడు ఉన్నాడో ఆ సూర్యుడికి ఒక పేరు పెట్టారు. మేషంలో సూర్యుడికి ఒక పేరు, వృషభంలో ఒక పేరు, ఇలా మకరంలో ఉండేటువంటి సూర్యుడి యొక్క పేరు ఏంటయ్యా అంటే భగుడు. ఆ భగుడు అంటే ఈ మక మకర సంక్రమణం వల్లే కదా పండగ వస్తున్నది. ఆ భగుడు అనేటువంటి పేరు మీద ఇక్కడ భోగి అనేటువంటి పండగ వచ్చింది. అంటే ఆ సంక్రమణం జరగడం ద్వారా ఆ సూర్యుని యొక్క ఆరాధనే అంతర్లీనంగా ఇందులో నిక్షిప్తమయ్యి ఉన్నది. అందుకనే మన వాళ్ళందరూ కూడా ఏం చేస్తారు, ఇప్పుడు చూడండి, మాఘమాసం వస్తే మనం ఏం చేస్తాము, ఆవు పిడకలతో చేసినటువంటి దాలి వేసుకుని, ఇత్తడి గిన్నె పెట్టుకుని, దాంట్లో ఆవు పాలు పోసుకుని, క్షీరాన్నాన్ని వండుకుని, చక్కగా సప్తాశ్వరథమారూఢం నమస్కారం చేసుకుని సూర్యుడికి నివేదన చేసి పరమాన్నం తింటాం. ఇక్కడ కూడా అంతర్లీనంగా అదే రకమైనటువంటి పని చేస్తున్నాం. భోగి దండలు అనేటువంటి పేరుతోటి ఆవు పేడతో చేసినటువంటి పిడకల్నే మనం భోగి మంటల్లో వేస్తున్నాం. అవి అందులో కాలడం ద్వారా తత్ఫలితంగా ఒక రకమైనటువంటి, ఇప్పుడు చూడండి, ఈ వృద్ధ అర్క హోమధూమశ్చ ఆయుర్వృద్ధిం దినే దినే అన్నారు. ఆ హోమధూమము అంటే హోమాల్లో కూడా ఇవే సమిధలు వేస్తారు, ఆవు పిడకలే సమిధలుగా వేస్తారు. ఆ హోమధూమం వల్ల ఆయుర్వృద్ధి అవుతుంది. అలాగే ఈ భోగి మంటల్లో ఈ పిడకలు వేయడం ద్వారా దానిలోంచి వచ్చేటువంటి ఆ ఆ పొగ ఏదైతే ఉన్నదో మనలో ఉండేటువంటి అనేక రకాలైనటువంటి రుగ్మతలను పోగొడుతుంది ఒకటినో. ఇందులో ప్రత్యేకంగా సూర్యారాధన చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో కూడా మనం పిడకలు వేస్తున్నాం. చాలామంది దాని మీద పాలు పొంగిస్తారు, నీళ్లు పెట్టుకుంటారు. ఇలా ఎక్కువగా ఏంటి అంటే అంతర్లీనంగా ఉన్నటువంటి విషయం సూర్యుని ఆరాధన చేయడం. దీనిలో ఇంకో కథ కూడా ఉన్నది. ఏమిటి, దేవతలందరూ కూడా ఒక రాక్షసుని సంహారం చేయడానికి ముప్పై రోజుల పాటు కూడా ఆవు పేడతో చేసినటువంటి గొబ్బిళ్లను పెట్టి ఈ ముప్పై రోజుల తర్వాత వాటిని భోగి మంటల్లో వేసి, లేదా ఆ మంటల్లో ఆ రకమైనటువంటి రాక్షసుని కాల్చడము, లేదా ఈ ధనుర్మాసం అంటేనే శీతాకాలం కదా, ఎక్కువగా ఈ శీతాకాలంలో శ్వాసకోశాలకి సంబంధించినటువంటి సమస్యలు వస్తూ ఉన్నాయి ఈ హేమంత ఋతువులో. అందుకనే హోమధూమశ్చ ఆయుర్వృద్ధిం దినే దినే అన్నారు. అందుకనే ఆవు పిడకలతో చేసినటువంటి ఆ భోగి దండలు అన్నాం కదా, వాటిని ఆ ఆ మంటల్లో వేయడం ద్వారా దాని నుండి వచ్చినటువంటి పొగ మనలో ఉండేటువంటి శ్వాసకోశాలకి సంబంధించినటువంటి సమస్యల్ని తీసేస్తుంది, రుగ్మతల్ని పోగొడుతుంది. అంతేకాకుండా కొన్ని రకాలైనటువంటి క్రిమి సంహారకాలుగా కూడా, ఎయిర్ ఫిల్టర్స్గా కూడా ఈ మంటలు ఉపయోగపడతాయి అన్నది శాస్త్రీయమైనటువంటి విషయాలు.
ఈ భోగి అనేటువంటిది ఏంటి? ఇదంతా సంక్రమణమే, రవి సంక్రమణం. మనకి ప్రత్యేకించి పంచపర్వాలు అని ఉన్నాయి జ్యోతిష్ శాస్త్రంలో. పంచపర్వాల్లో సంక్రమణం కూడా ఒకటి. అందుకనే సంక్రమణానికి ముందు, సంక్రమణం తర్వాత కూడా మనం పండగలు చేసుకుంటూ ఉన్నాం. ప్రత్యేకించి భోగి అనేటువంటిది భగుడు అనేటువంటి సూర్యారాధనలో ప్రత్యేకంగా చెప్పబడింది. అందుకనే ఏం చేయాలయ్యా భోగి రోజు అంటే, ఉదయాన్నే సూర్యోదయం కాకమునిపే నిద్రలేచి చక్కగా స్నాన సంధ్యావందనాది కార్యక్రమాలు నిర్వహించుకుని ఆ రోజు ఉదయమే భోగి మంట వెయ్యాలి. ఆ మంట ఎక్కడ వెయ్యాలి? చక్కగా ఇంటికి దగ్గరగా. మన ఇంటి దగ్గర చాలా మంది ఏం చేస్తారు, పాత సామాగ్రి అంతా తీసుకెళ్లి మంటల్లో వేసేస్తారు. నిజంగా అది చాలా గొప్ప విషయం. మనలో ఉండేటువంటి ఆ చెత్త అంతా తీసుకెళ్ళి మంటల్లో వేయడం ద్వారా ఆ ఆ చెత్త అంతా కూడా కాలిపోయి మనకి భోగభాగ్యాలన్నీ కూడా వస్తాయి. అలాగే ఆ రోజు ఆవు పిడకలతో చేసినటువంటి దండని ఆ భోగి మంటలకి అక్కడ భోగి మంటల్లో వేసి ఆ మంట చల్లారిన తర్వాత చక్కగా మూడు సార్లు ప్రదక్షిణం చేసి, నిజానికి ఇంకో గొప్ప విషయం ఏంటి అంటే, వీలుంటే ఆ మంట మీద పెట్టి నీళ్లు కాచుకోమన్నారు. ఆ నీళ్లు పోసుకోవడం ద్వారా కూడా చర్మ సంబంధమైనటువంటి వ్యాధులన్నీ కూడా పోతాయి. కాబట్టి ఇది చాలా గొప్ప విషయం. ఇవన్నీ కూడా మన సనాతన ధర్మంలో అంతర్లీనంగా చెప్పబడినటువంటి విషయాలు. అప్పుడు ఆ భోగిమంట చల్లారిన తర్వాత ఆ భస్మం ఏదైతే మనం ధారణ చేస్తామో దానివల్ల సమస్తమైనటువంటి నవగ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా ఒక విచిత్రమైనటువంటి విషయం చూడండి, చిన్నపిల్లలకి బాలారిష్టాలు ఉంటాయి. బాలారిష్టము అంటే చంద్రాష్టమంచ ధరణి సుత సప్తమంచ రాహోర్నవంచ అని శాస్త్రీయంగా ఒక మాట చెప్పారు. ఎవరైనా పిల్లలు పుట్టినప్పుడు ఫలానా ఫలానా గ్రహాలు ఫలానా స్థానాల్లో ఉంటే అవి అరిష్ట సంకేతము అన్నారు. వాళ్ళకి బాలారిష్టం ఉంటుంది, చిన్నతనంలో అనారోగ్య సమస్యలు. ఇవేవి ఉండకుండా భోగి రోజున ఏం చేస్తారు? ఎర్రటి పళ్ళు. మరి ఎర్ర రంగు ఎవరికి సంకేతము? సూర్యుడికి సంకేతం. అక్కడ కూడా సూర్యారాధనే అంతర్లీనంగా ఉన్నది. ఆ ఎర్రటి పళ్ళని చక్కగా చిన్నపిల్లల పైనుండి వేస్తారు. భోగి పళ్ళు పోస్తున్నాం అంటారు. ఆ భోగి పళ్ళు పోయడం ద్వారా కూడా ఆ పిల్లలకి ఉండేటువంటి బాలారిష్టాలు తొలగిపోతాయి. కాబట్టి చక్కగా భోగి రోజున భోగిమంట వేయడం, పిల్లలకి భోగి పళ్ళు పోయడం, అలాగే ఆ ఈ చెప్పినటువంటి విషయాలన్నీ కూడా చక్కగా పాటించడం ద్వారా ఆ భోగి రోజున ఇన్ని రకాలైనటువంటి విషయాలు ఉన్నాయి కాబట్టి చక్కగా అందరూ కూడా పాటించండి. అప్పుడు ఆ సంవత్సరం మొత్తము కూడా ఈ పవర్ అనేటువంటిది మన దగ్గర ఉంటుంది. అందరికీ sankranti శుభాకాంక్షలు. sankranti పండగ జనవరి పద్నాలుగవ తారీఖున మంగళవారం నాడు ఏ విధమైనటువంటి నియమాల్ని ఆచరించాలి, అసలు ఈ పండగలో ఉండేటువంటి ఆంతర్యం ఏంటి? పంటలు వేస్తాం, రెండు మూడు పంటలు వేసేటువంటి వరకు ఒక పంట చేతికొచ్చేటువంటి కాలం sankranti. నిజంగా ఇది చాలా పెద్ద పండగ.
అలాగే భోగి పండగ చేసుకున్నాం మనం, దానికి సంబంధించినటువంటి విషయాలు చెప్పాం. అసలు భోగి అంటే సూర్యోపాసనే, అది అంతకుమించి ఇంకేమీ లేదు. ఆయుర్వృద్ధిని కలిగించేవన్నీ సూర్యోపాసనలే, చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ. అలాగే ఇప్పుడు ఈ sankranti పండగ పేరులోనే ఉన్నది sankranti అంటే మంచి వెలుతురు. మంచి వెలుతురు ఏంటండి అంటే ఇక్కడ ఇవాల్టి నుండి అంటే ఈ సంక్రమణం జరిగినటువంటి కాలం నుండి భగుడు అనేటువంటి పేరు కలిగినటువంటి సూర్యుడు దక్షిణ దిక్కు వెళ్ళడం మానేసి ఉత్తర దిక్కుకు వెళ్ళాడు. ఉత్తరానికి వెళితే శుభం, దక్షిణానికి వెళితే అశుభం. అందుకనే చూడండి, రాముడు సీత లక్ష్మణులు దక్షిణానికి వెళ్తూ ఉన్నంత కాలం కూడా అనేక రకాలైనటువంటి కష్టాలని అనుభవించారు. రావణాసురుడిని సంహారం చేసి ఉత్తరానికి వారు ప్రయాణం చేశారు. అది శుభ సంకేతమైనటువంటి విషయం. అలాగే ఇక్కడ కూడా రవి తన యొక్క మార్గాన్ని మార్చుకుని ఉత్తర అయనము, ఉత్తరం వైపుగా ఆయన యొక్క ప్రవా ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు కాబట్టి ఇది శుభకాలము. దేవతా కాలమానం ప్రకారం ఇది పగటి సమయం, అంటే దేవతలకు ఇప్పుడే పగటి పూట అయిందనమాట. కార్తీక మాసము అంటే అక్కడ భగవంతుడైనటువంటి శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుండి మేల్కొన్నాడు, ఉత్పన్న ఏకాదశి. అది దేవతా కాలమానం ప్రకారం బ్రాహ్మీ కాలం, ఇది పగలనమాట. కాబట్టి ఈ పగటి సమయంలో చక్కగా సూర్యుడు ఉత్తర దిక్కుకు ప్రయాణం చేస్తూ ఉన్నటువంటి సమయంలో sankranti అంటే నిజంగా ఇది పెద్ద పండుగ అని ఎందుకన్నారంటే చక్కగా ఈ మూడు రోజుల పాటు ఈ పండగ వాతావరణం ఉంటుంది. అలాగే బంధుమిత్రులందరూ వస్తారు. ముఖ్యంగా ఈ రోజున ఎక్కువగా పితృదేవతారాధన చేస్తారు. పితృదేవతారాధన అంటే కాలధర్మం చెందినటువంటి వారి పేరు చెప్పి బ్రాహ్మణులకి లేదా మిగతా వారికి కూడా అన్నదానాదులు, వస్త్రదానాదులు, స్వయం పాకాదులు ఇస్తూ ఉండడం. అలాగే ఎక్కువగా ఏంటి అంటే ఇటు మన ఆంధ్ర సైడ్ ఇది పెద్ద పండగగా చేసుకున్న, తెలంగాణలో కీడు పండగ అంటారు. ఈ వస్త్రాలు అవి పెడుతూ ఉంటారు. ఏదైనా ఒకటే, ఇందులో పితృదేవతారాధనే ప్రధానంగా చెప్పబడింది. కాబట్టి చాలామంది ఈ పెద్ద పండుగ రోజున గంగిరెద్దులు వాళ్ళు వస్తారు, హరిదాసులు వస్తారు, బ్రాహ్మణులు వస్తారు, జంగం వాళ్ళు వస్తారు. వీళ్ళందరికీ కూడా చక్కగా వారు లోటు ఇది లేదు మా దగ్గర అనకుండా అందరికీ కూడా దానాదులు చేస్తారు చనిపోయినటువంటి వారు పేరు చెప్పి. ఇది చక్కటి సాంప్రదాయం. ఎందుకంటే పితృకారకుడు సూర్యుడు. పంచపర్వాలు అంటారు. పంచపర్వాల్లో సంక్రమణం రోజు ఒకటి. ఈ రోజున పితృకారకుడు రవి సంక్రమణం చెందినటువంటి రోజున, అందులోనూ మకర సంక్రమణం జరిగిన రోజున పితృదేవతారాధన చేసినట్టయితే జాతకంలో ఉండేటువంటి అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. పితృదేవతల యొక్క ఆశీర్వాదం వచ్చి పితృదోషాదులు, మాతృదోషాదులు, మాతృశాపాదులు, భ్రాతృశాపాదులు, స్త్రీ శాపాదులు ఇవన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. అలాగే ఈరోజు చేసేటువంటి ఇంకొక ముఖ్యమైనటువంటి పని, చాలామంది బొమ్మల కొలువు కూడా ఈరోజు పెట్టుకుంటారు. కొంతమందికి సాంప్రదాయం ఉంటుంది, కొంతమంది చక్కగా పిల్లలు గొబ్బిళ్ళు పెట్టుకుంటారు, పేరంటాళ్ళకి వెళుతూ ఉంటారు. ఇలా ఆనందదాయకంగా ఈ sankranti పండగని జరుపుకుంటూ ఉంటారు. పేరులోనే ఉంది మంచి కాంతి, మంచి వెలుతురు. ఇది పగటిపూట కాబట్టి దేవతలకి ఈరోజు చేసేటువంటి దేవతారాధన కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ sankranti రోజున మీరు కూడా చక్కగా పితృదేవతారాధన చేస్తే చాలా మంచిది. అంతేకాకుండా భగవదారాధన కూడా చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఈరోజు చేసుకున్నటువంటి వ్రతాదులు ఇవన్నీ కూడా చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. ముఖ్యంగా ఎవరైనా సత్యనారాయణ స్వామి వారి వ్రతాదులు లేదా వెంకటేశ్వర స్వామి వారి వ్రతాదులు చేసుకునేటువంటి వారికి ఇది చాలా గొప్ప రోజుగా మనం చెప్పుకోవచ్చు. అందరికీ కనుమ శుభాకాంక్షలు. పెద్ద పండగలో భాగంగా కనుమ రోజు ఏ విధమైనటువంటి నియమాల్ని ఆచరించాలి? కనుమ రోజు కాకైనా కూడా కదలదు కదా, మరి ఈరోజు తప్పనిసరిగా ప్రయాణం చేయవలసి వచ్చినటువంటి వారు ఏమి చేయాలి అనేటువంటి విషయాల్ని మనం ఈ వీడియోలో చూద్దాం. ముఖ్యంగా కనుమ అంటే సంధి అని అర్థం. సందు, కనుమ అంటే సందు. మరీ ముఖ్యంగా అంటే సంధికాలము అని అర్థం ముఖ్యంగా చెప్పాలి అంటే. సరే, మనకి పంచ కనుమలు ఉన్నాయి, ఐదు రకాలైనటువంటి కనుమలు. ఆ కనుమల్లో ప్రయాణాలు నిషిద్ధము. ఒకటి సంక్రమణం తర్వాత రోజు, శవదహనం తర్వాత రోజు, సపండీకరణం తర్వాత రోజు, అలాగే అమ్మవారి ఉత్సవం జరిగినటువంటి తర్వాత రోజు, అలాగే ఏదైనా ఊర్లో అగ్ని దహనం అంటే ఏదైనా ఇల్లు అంటుకుపోయినటువంటి తర్వాత రోజు, ఇటువంటి రోజుల్లో ఎక్కడికి ప్రయాణం చేయకూడదు. ఇది ముఖ్యమైనటువంటి రూలు. ఇది ఎప్పటి నుండో వస్తూ ఉన్నటువంటిది. మనకి ఈ మధ్యకాలంలో చెప్పేటువంటి వారు లేరు, కానీ ఇవి చాలా ముఖ్యమైనటువంటి రోజులు. వీటిలో ఏ విధంగానూ కూడా ప్రయాణం చేయకూడదు. అందులో ఈ పెద్ద పండగ తర్వాత రోజు ఒకటి. అందుకనే అంటారు కనుమ రోజు కాకైనా కూడా కదలదు అని. ఇది కంపల్సరీగా ప్రయాణం చేయవలసి వచ్చిన వాళ్ళు ఏం చేయాలి అంటే sankranti సాయంత్రమే నిగ్యం పెట్టేసుకోవాలి. అంటే సామాన్లు అవి బయట పెట్టేసుకోవాలి, ఏ బ్యాగ్గో లేకపోతే ఇంకోటో బయట పెట్టేసుకుని అప్పుడు ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో కనుమ రోజు కదలాలి. sankranti రోజు బయట పెట్టుకున్నాం, నిగ్యం పెట్టుకున్నాం కాబట్టి ఆ రోజు కదిలిపోయినట్టు లెక్క కాబట్టి ప్రయాణం చేయవచ్చు ఒకటి. అయితే కనుమ రోజు ఏం చేయాలండి? కనుమ రోజు నిజానికి మనకి ఈ పెద్ద పండగ అంటేనే పంట చేతికి వస్తుంది. ఆ పంట చేతికి రావడానికి గతంలో ఉన్నటువంటి మనకు ఉండేటువంటి ఆయుధాలు లేకపోతే సాధనాలు ఏంటి అంటే ఎడ్లే. అందుకని మన దగ్గర ఉండేటువంటి పశువులని ఆరాధన చేసేటువంటి రోజు ఈ కనుమ పండగ. అయితే ఇంకొక విషయం ఏంటి అంటే ఈ కనుమ రోజును కూడా పితృదేవతారాధన చాలామంది చేస్తూ ఉంటారు. అంతేకాక ఈ కనుమ రోజునే ప్రత్యేకించి ఈ గోదావరి జిల్లాల్లో ముఖ్యంగా మా సైడు ప్రభల తీర్థం అనేటువంటిది జరుగుతుంది. కన్నుల పండగగా ఉంటుంది. ఒకే రోజున ఏకాదశ రుద్రుల్ని దర్శించుకోగలిగేటువంటి గొప్ప అవకాశం ఈ కనుమ పండగ. ప్రభల తీర్థం ముఖ్యంగా అది రెండు చోట్ల జరుగుతుంది. ఈ రెండు చోట్లలో నరేంద్రపురం దగ్గరలో ఉండేటువంటి నరేంద్రపురం దగ్గరలో ఒకటి, మళ్ళీ అమలాపురం దగ్గరలో రెండు చోట్ల జరుగుతుంది. ఈ రెండు చోట్ల కూడా ఏంటంటే ఏకాదశ రుద్రులు వస్తారు. అంటే ఇలపకుర్రు, వ్యాఘ్రేశ్వరం, ఇలా మొత్తం పదకొండు మంది రుద్రులు పదకొండు ప్రభల రూపంలో చక్కగా వచ్చి ఒకే చోట కొలువు ఉంటారు. ఏకాదశ రుద్రుల్ని చూడడం అంటే అది మామూలు విషయం కాదు. జన్మ ధన్యమైపోతేనే కానీ మనకు అటువంటి దర్శనం జరగదు. కాబట్టి ఈ కనుమ రోజున జరిగేటువంటి అతిపెద్ద ఉత్సవం మా సైడ్ ఏంటి అంటే ప్రభల తీర్థము. ఇవి ఈ కనుమకు ఉండేటువంటి ప్రాముఖ్యతలు. ముఖ్యంగా కనుమ పండగ రోజున పిండి వంటలు చేసుకుని తినడం అనేటువంటిది కూడా ఆనవాయితీగా ఉంటుంది. ఈ విషయాలన్నీ కూడా కనుమ రోజునే మనకి ప్రత్యేకించి కనబడుతూ ఉంటాయి. కాబట్టి ఈ కనుమ రోజున ఈ విధమైనటువంటి నియమాల్ని ఆచరిస్తూ చక్కగా ఈ పెద్ద పండుగ అనేటువంటిది అందరి జీవితాల్లో కూడా చక్కటి ఆనందాల్ని ప్రసాదించాలి. ఈ మూడు రోజులు పల్లెటూరు వాతావరణంలో ఎప్పుడు ఉండేటువంటి ఆ సాధక బాధకాలను వదిలేసి ప్రశాంతంగా అందరూ కూడా గడిపి వెళ్ళాలి అని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటూ స్వస్తి.